మిత్రమండలి అనే ఒక సినిమాని పూర్తిగా చూడటం జరిగిందనమాట.
తిరిగి లేనప్పుడు ఉదయం కనీసం
ఆ జరగడంలోనే మనకి పాత యర్రంశెట్టి సాయి గారి నవలలు గుర్తొచ్చాయి నాకు. విజయేంద్ర డైరెక్టర్ అట. ఈ సినిమా క్లైమాక్స్లో అతను కూడా కనిపిస్తాడు.
సాయంత్రం
ఈ సినిమా అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్దగా పే చేయలేదు అని కొంతమంది రాశారు.
అమ్మాయి
అమెజాన్లో మాత్రం బాగా, అదే ఓటీటీలో మాత్రం బాగా వ్యూస్ సంపాదించుకుంటుందన్నారు.
అయితే రాదు. ఒకటే ఒకటే పొద్దుగల మీరు తీసుకుంటే సాయంత్రం
నిజమే, దానికి తగిన అర్హతలు అన్నీ ఉన్నాయి ఈ సినిమాకి. నేనైతే ఎంజాయ్ చేశాను, బాగా ఎంటర్టైన్ అయ్యాను. అయితే ఏంటంటే క్లైమాక్స్కి వచ్చేసరికి కొద్దిగా మొదట సన్నివేశాల్లో ఉన్నంత గ్రిప్ లేదు అనిపించింది.
నేను నెలలో
అదొక్కటి తప్పితే ఈ ప్రియదర్శి, నిహారిక ఎన్ఎం అంట.
ఇప్పుడు నాకు కలిసి మీరు ఎలా
నాకైతే మనోడు ఉన్నాడు కదా, మన ప్రసాద్ బెహరా, ఈయన ఒక ఆయన ఉంటాడు మనకి, ఎవరురా మీరు ఇంత టాలెంటెడ్గా ఉన్నాడు ఆయన ఒకడు.
ఈరోజు మరి మన మిల్లర్ నేను నాకు పంపించిన మరి ఇప్పుడు ఇంకో రెండు తీసుకున్నాను.
ఈ లోకల్ పీపుల్ వీళ్ళందరూ బాగా ఆకట్టుకుంటారు సినిమాలో. బట్ నేను ఈ సినిమాలో ఏది లోపించింది అనుకుంటున్నానంటే, ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్ సినిమాగా అనుకొని థియేటర్కి వచ్చినప్పుడు అందులో సాంగ్స్ ఇంకొద్దిగా బలంగా క్యాచీగా ఉంటే జాతిరత్నాల్ని దాటి ఇంకా దూసుకుపోయేది అనేది నా ఫీలింగ్.
ఎవరు ఫ్రీగా కదా. నేను ఒక
దాంతోనే ఎందుకు పోల్చాలి అంటే మనోడు దాంట్లో కూడా ఉన్నాడు కాబట్టి. డైరెక్టర్ ఆర్ఆర్ చక్కగా ఇచ్చాడు, సారీ మ్యూజిక్ డైరెక్టరు. నాకైతే ఈ సినిమాలోని ప్లాట్ కానీ, అంటే మనము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా చాలా ఎక్కువ కామెడీ, చాలా ఎక్కువ కామెడీ ఉంది మొదటి గంటలో అయితే. అసలు మనం ఏంటి ఇంత కామెడీ ఉందేంటి ఈ సినిమాలో అనిపిస్తుంది. అలానే ఈ మధ్య వచ్చినటువంటి లిటిల్ హార్ట్స్లోని కొన్ని సన్నివేశాల్లాగా అనిపిస్తాయి, కొన్ని పాటల్లాగా. అఫ్కోర్స్ ఈ జనరేషన్ మారిన డైరెక్టర్లు వాళ్ళ థాట్స్ ఒకేలాగా ఉండటంలో ఆశ్చర్యమేం లేదు. బట్ సినిమాని హాయిగా హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. ఒక్క అసభ్యకరమైన సన్నివేశం లేదు, ఒక్క బూతుల డైలాగులు లేవు నాకు గుర్తున్నంత వరకు, నేను చూసినంత వరకు. ఈ మధ్యకాలంలో వచ్చిన మనం మంచిగా ఉన్న సినిమాలని మంచిగానే ఉన్నాయని చెప్తున్నాం కదా, మీరు ఎంటర్టైన్మెంట్ కోసమైతే తప్పకుండా ఈ యొక్క మిత్రమండలిని ఆదరించవచ్చు.
చెప్పలేదు మినిమం మ్యాక్సిమం ఇప్పుడు నాకు అతను 1500 వస్తుంది కదా, అతను మీకు 500 వేసుకుంటుంది కదా, నేను మినిమం ఎక్కువసేపు గంటకు 100 రూపాయలు ఇస్తాను.
బాగుంటుంది, చూడండి. మీరు చూసిన తర్వాత, అంటే అక్టోబర్ 16న రిలీజ్ అయింది, ఈరోజు దాదాపు నవంబర్ 16 దగ్గర పెట్టాం.
అతను 1500 వస్తుంది కదా, నాకు 1000 రూపాయలు నాకు 1000 రూపాయలు మిగిలిపోతున్నారు, నాకు
నెల తర్వాత మాట్లాడుతున్నాం అంటే మనం ప్రతి సినిమా మీద మన అభిప్రాయాన్ని మన వ్యూవర్స్తో పంచుకుంటాం కాబట్టి అదనమాట విషయం.
నేను నాకు చాలా నాకు
ఎంజాయ్ చేయండి.